పారుపల్లి గ్రామంలో అజ్ఞాతంలో ఉన్న మావోయిస్టు కుటుంబాన్ని పలకరించారు పోలీసులు. వారి యొక్క జీవన విధానం ఏ విధంగా సాగుతుందో అడిగి తెలుసుకున్నారు. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం పారుపల్లి గ్రామంలో అజ్ఞాతంలో ఉన్న Maoist central zone divisional committee secretary Atram Lachanna కుటుంబ సభ్యులను పోలీసులు ఆప్యాయంగా పలకరించి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. వారి జీవనోపాధి సాగుతున్న తీరు, కుటుంబ నేపథ్యం, ఆరోగ్య పరిస్థితిని పోలీసులు అడిగి తెలుసుకున్నారు. అనంతరం లచ్చన్న కుటుంబ సభ్యులకు నిత్యావసర సరుకులను అందజేశారు. ఈ సందర్భంగా సిఐ సుధాకర్ మాట్లాడుతూ ఆత్రం లచ్చన్న కుటుంబానికి ఎలాంటి సమస్యలు ఎదురైనా అవసరమైన వైద్య చికిత్సలు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. కాలం చెల్లిన సిద్ధాంతాలతో మావోయిస్టు పార్టీకి మనుగడ లేకుండా పోయిందని, అజ్ఞాతంలో ఉన్న ఆత్రం లచ్చన్న జనజీవన స్రవంతిలోకి వస్తే వారికి ప్రభుత్వం తరపున అండగా ఉండి సహకరిస్తామని తెలిపారు. ప్రభుత్వం కల్పిస్తున్న రివార్డును తీసుకొని కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో కోటపల్లి ఎస్ఐ రాజేందర్, ఇతర పోలీసు సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పారుపల్లి గ్రామంలో ఆత్రం లచ్చన్న అండర్ గ్రౌండ్లో ఉన్నారు. మావోయిస్టు అజ్ఞాతంలో ఉన్న వ్యక్తి యొక్క ఇంటికి రావడం జరిగింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళ వదిన గారు, వాళ్ళ అన్న కొడుకు, వాళ్ళిద్దరూ ఉంటారు ఇక్కడ. సో ఈ రిలేటివ్స్కి మనము ఆర్థిక సహాయము, అదేవిధంగా కొంత నిత్యావసర సరుకులు వాళ్ళకు ఇచ్చేసి ఈ ప్రోగ్రాం ద్వారా ఆత్రం లచ్చన్న ఎవరైతే అజ్ఞాతంలో ఉన్నారో, మావోయిస్ట్ అజ్ఞాతంలో ఉన్నారో ఆ వ్యక్తికి అప్పీల్ చేయడం జరుగుతూ ఉన్నది. మీరు ఇప్పుడు పరిస్థితులకు అనుగుణంగా మీరు వెంటనే ప్రభుత్వానికి లొంగిపోయి మీరు జనజీవన స్రవంతిలో కలవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు వారి రిలేటివ్ అయిన వాళ్ళ వదిన గారు, అన్న కొడుకు వాళ్ళకి రేషన్, నెలకు సరిపడా రేషన్, ఒక బియ్యం బస్తా, అదేవిధంగా నిత్యావసర సరుకులు, తర్వాత తనకు బట్టలు పెట్టడం జరిగింది. ఈ విధంగా కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా మా గౌరవ సిపి గారు, రామగుండం సిపి గారు శ్రీ అంబర్ కిషోర్ జా ఐపీఎస్ గారి ఉత్తర్వుల ప్రకారము ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా మా గౌరవ డీసీపీ గారు భాస్కర్ సార్ గారు ఐపీఎస్ సార్ కూడా మమ్మల్ని ఎంతో మోటివేట్ చేసి ఇలాంటి కమ్యూనిటీ పోలీసింగ్ ప్రోగ్రామ్స్కి మమ్మల్ని చేయమని చెప్తూ ఉంటారు. సో వారిద్దరి ఉత్తర్వుల ప్రకారము ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఈ సందర్భంగా ఆత్రం లచ్చన్న ఎక్కడున్నా కూడా తన ప్రభుత్వానికి లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలిసి అందరిలాగా మంచి జీవనం గడపాలని చెప్పేసి నేను అప్పీల్ చేస్తూ ఈ ప్రోగ్రాం మంచి ప్రోగ్రాం అరేంజ్ చేసినందుకు ఎస్ఐ కోటపల్లి గారిని అభినందిస్తున్నాను. Thank you.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.